వ్యవసాయానికి అవసరమైన ఉత్పాదకాలు అంటే విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాల కోసం రైతులకు అందించే ఆర్థిక సహాయాన్ని వ్యవసాయ విత్తం లేదా వ్యవసాయ పరపతి అంటారు. వీటిని కాలం, ఉద్దేశం ఆధారంగా విభజిస్తారు. కాలం ఆధారిత పరపతి రుణాలు మూడు రకాలు. స్వల్పకాల పరపతి: 15 నెలల్లోపు తిరిగి చెల్లించే రుణాలను స్వల్పకాలిక రుణాలు అంటారు. విత్తనాలు, ఎరువుల కొనుగోలుకు, కూలీల వేతనాలు చెల్లించేందుకు తీసుకునే రుణాలివి. సహకార సంఘాలు ఎక్కువగా ఈ రుణాలిస్తాయి. మధ్యకాలిక పరపతి: 15 నెలల నుంచి 5 సంవత్సరాల మధ్య తిరిగి చెల్లించేవి. పశువులు, వ్యవసాయ పనిముట్ల కొనుగోలుకు ఉపయోగించే ఈ రుణాలను సహకార సంఘాలతో పాటు వాణిజ్య బ్యాంకులు ఇస్తాయి. దీర్ఘకాల పరపతి: 5 ఏళ్లపైన తిరిగి చెల్లించే రుణాలివి. 15 నుంచి 20 వరకు ఏళ్ల వ్యవధి ఉంటుంది. భూమి అభివృద్ధి, బోరుబావుల తవ్వకం, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు కొనుగోలుకు, పాత రుణాలు తీర్చేందుకు ఈ పరపతిని ఉపయోగిస్తారు. వీటిని ప్రాథమిక పరపతి వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బోర్డులు అందిస్తాయి. ఉద్దేశం ఆధారిత పరపతి రుణాలు మూడు రకాలు. ఉత్పాదక రుణం: ఎరువులు, విత్తనాలు, పనిముట్ల కొనుగోలుకు రైతులు ఉపయోగించే పరపతి. వినియోగ అవసరాలకు రుణం: పంటకు పంటకు మధ్య వ్యవధిలో ఆదాయం లేకపోవడంతో రైతులు వ్యక్తిగత అవసరాలకు అప్పు చేస్తారు. అనుత్పాదక రుణం: వివాహాలు, పండగలు మొదలైన అనుత్పాదక అవసరాలకు తీసుకునే రుణాలు. సంస్థాగత పరపతి: ఈ పరపతిలో వాణిజ్య, గ్రామీణ బ్యాంకులు, సహకార సంఘాలు భాగం. రైతులకు తక్కువ వడ్డీకి రుణాలందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సంస్థాగత పరపతిని విస్తరిస్తోంది. సంస్థాగతం కాని పరపతి: ఈ పరపతిని అందించేవారు వడ్డీ వ్యాపారులు, భూస్వాములు, వ్యాపారులు, కమిషన్ ఏజెంట్లు, బంధువులు, స్నేహితులు ఉంటారు.